Hi friends hi friends ఈరోజు తోట దగ్గర మీకు మా సంపు, నీళ్ళ సంపు చూపించాలనుకుంటున్నా. ఎండాకాలంలో బోర్లకు తక్కువ నీళ్ళు వచ్చేటప్పుడు ఆ బోర్లలో వచ్చే నీళ్ళన్నీ ఫస్ట్ ఈ సంపుకు నింపి ఆ తర్వాత మోటార్లు సంపులో నుంచి ఇంకో మోటార్ ఆన్ చేసేవాళ్ళము. తక్కువ నీళ్ళు వచ్చినప్పుడు ఫస్ట్ సంపుకు పట్టి పెట్టుకునే వాళ్ళము. పట్టి పెట్టుకొని తర్వాత ఈ సంపులో నుంచి ఇంకో మోటార్తో పైకి కొట్టేవాళ్ళము, డైరెక్ట్గా పొలానికి ఇచ్చేవాళ్ళము. లేకపోతే ఎండాకాలం వాటర్తో చాలా పెద్ద సమస్యగా ఉండేది. ఇప్పుడు ఆ సమస్య ఏం లేదు. సంపు నుండి నీళ్ళు పట్టుకుంటే ఒకసారి ఇది యాభై గంటలు కంటిన్యూ ఆడినా కూడా నీళ్ళు అయిపోదు. యాభై గంటలకు సరిపోయేమైన నీళ్ళు నిండుతుంది, నిండుతూ ఉంటాయి. ఈ సంపు లోతు వచ్చేసి ఇరవై అడుగులు ఉంది, పొడుగు వచ్చేసి ఎనభై అడుగులు ఒక సైడు, ఎనభై అడుగులు ఒక సైడు ఉంది. చాలా ఎక్కువ పడతాయి నీళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఈ రెడ్ కలర్ కనపడేదాన్ని శాండ్ ఫిల్టర్ అంటారు. ఈ రెడ్ కలర్ కనపడేదాన్ని శాండ్ ఫిల్టర్ అంటారు. దీంట్లో పైనుండే పాసి పాచి లాంటిది ఏదైనా వ్యర్థాలు ఏదైనా వస్తే ఈ శాండ్ ఫిల్టర్లో ఇరుక్కుపోతాయి. శాండ్ ఫిల్టర్లో నుంచి మనకు మళ్ళీ ఫ్రెష్ వాటర్ వస్తాయి. ఈ ఫిల్టర్లో శాండ్ వేస్తారు. శాండ్ అంటే గరకలు గరకలు ఉండేటటువంటి చిప్స్. ఇది వచ్చేసి ఇంకో ఫిల్టరు. ఇది చాలా సూక్ష్మంగా వచ్చేటటువంటి మరకలు, నలకలు ఇవన్నీ అంటారు పట్టేస్తుంది. ఇందులో నుంచి ఎలాంటి ఇంకా ఇక్కడ ఉండే ఒక పెద్ద ఫిల్టర్ ఉంటుంది దీని లోపల. ఈ ఫిల్టర్ మొత్తం వడగట్టేసి మనకు లైన్లో క్లియర్గా పంటకు పంపించేస్తుంది. ఇక్కడ కనపడే ఒక సిలిండర్ లాగా ఉండే వస్తువు, ఈ ఎర్రది సిలిండర్ లాగా ఉండే ఈ వస్తువు, ఇది వచ్చేసి మనము డ్రిప్లో ఎరువులు వదులుకోవాలంటే ఇందులో ఇక్కడ మూత తీసి లోపల డ్రిప్ ఎరువు పోసి ఈ మూతని టైట్గా బిగించేసి ఇక్కడ గేట్ వాళ్ళు ఉన్నాయి. ఈ గేట్ వాళ్ళు ఆపరేట్ చేసి మనము ఎరువుల్ని పంపచ్చు.
ఇంకా ఈ సంపులో చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్, చేపలు ఉన్నాయి. ఈరోజు నేను మా చేపలకి అన్నం తీసుకొచ్చిన. అప్పుడప్పుడు పాపం ఏం తినకపోతే పాపం కష్టం కదా ఫ్రెండ్స్. క్యారర్ తీసుకొచ్చినాను చూడండి, అన్నం వేసినాను అన్నం వేసినాను. కానీ అవి వస్తాయో రావో తెలియదు, అవి ఎక్కడో లోపల ఉంటాయి. చూద్దాం ఫ్రెండ్స్, చేపలు వస్తాయి లేవో. చూసారా ఫ్రెండ్స్ మా సంపు ఎట్లాగుందో? అంతేకాదు ఫ్రెండ్స్, సంపలో నీళ్ళు ఎక్కువగా పాచి పడుతుంటాయి ఫ్రెండ్స్. చూడండి పాచి ఎలా నిండుకుపోయిందో. ఇలా వచ్చిన పాచినంతటిని ప్రతి సంవత్సరానికి ఒక్కసారి మేమంతా మొత్తం క్లీన్ చేస్తాము. ఇది మా మోటార్ కనెక్షను. ఫస్ట్ మనం మోటార్ కనెక్షన్ ఇచ్చే ముందర ఇట్లాంటి ఫీజు క్యారియర్ బోర్డు ఒకటి తయారు చేసుకోవాలా, ఇట్లాంటి ఫీజు క్యారియర్ బోర్డు ఒకటి తయారు చేసుకోవాలా. ఫస్ట్ ఫీజు క్యారియర్కు వచ్చిన తర్వాతనే మళ్ళీ మోటార్ స్టార్టర్కు కరెంట్ రావాలా. భద్రత కోసం ఇలా మోటార్ ఒకటి స్టార్టర్ పెట్టి ఒకటి సెట్ చేసుకోవాలా, స్టార్టర్ పెట్టి ఉండాలా. తర్వాత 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 ఒక ఆయిల్ స్టార్టరు, ఆయిల్ స్టార్టర్కి ఒక ఆటోమేటిక్ ఆయిల్ మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆటోమేటిక్ వేసి పెడితే అదే ఆడుతుంది. మోటార్కి ఏదైనా ప్రాబ్లం వస్తే current problem, three phase current పోయి టూ ఫేస్ కరెంట్ వచ్చింది, లేక ఎక్కడైనా లైన్లు షార్టేజ్ అయినాయి, షార్టేజ్ వస్తే మనకు ఫీజు క్యారియర్లు ఉండడం వలన ఫస్ట్ ఫీజు పోతుంది, ఫీజు పోతే మోటార్ ఆఫ్ అయిపోతుంది. అదే ఫీజు క్యారియర్ లేదనుకో టూ ఫేస్కే మోటార్ రన్ అవుతుంది, టూ ఫేస్కే మోటార్ రన్ అయ్యి మోటార్ కాలిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కంపల్సరీ ఫీజు క్యారియర్ అనేది కంపల్సరీ ఉండాలా మోటార్కి. ఏదైనా మోటార్లో ప్రాబ్లమ్స్ వచ్చినా సమస్యలు వచ్చినా ఫస్ట్ ఫీజు క్యారియర్ పోతుంది, ఫీజు ఫీజు పోతుంది ఫీజు క్యారియర్లో. అట్లా ఫీజు క్యారియర్ని కంపల్సరీ ఉండాలా. తర్వాత స్టార్టర్ ఉండాలా, స్టార్టర్ కూడా మంచి ఆయిల్ స్టార్టర్ ఉండాలా. ఆయిల్ స్టార్టర్ అయితే ఎలాంటి ప్రమాదాలు జరగవు.
తర్వాత అవన్నీ మా డ్రిప్ పైపులు. ఈ మధ్య వర్షాలు ఎక్కువ పడడంతో సంప చుట్టూతా గడ్డి ఎట్లా పెరిగిపోయింది. ఇవి మా చీనా చెట్లు.